ఈరోజు మనం డే ట్వెల్వ్ కథను వింటున్నాం. ప్రభువుకు మార్గం సిద్ధం చేయడానికి పంపబడిన యోహాను గురించి. అందరూ ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఒక గొప్ప వాగ్దానం ఉంది. దేవుడు తన ప్రజలకు రక్షకుడిని పంపుతానని మాటిచ్చాడు. ఆ రక్షకుడు రాబోతున్నాడని ముందుగానే ప్రకటించేందుకు ఒక ప్రత్యేక సేవకుడ్ని దేవుడు ఎంచుకున్నాడు. ఆయనే యోహాను బాప్తిస్మమిచ్చువాడు. అరణ్యంలో నివసిస్తూ, ఒంటరి ప్రదేశాల్లో దేవుని సమక్షంలో గడుపుతూ యోహాను ప్రజలకు ఒక శక్తివంతమైన సందేశం ఇచ్చేవాడు. అదే, పశ్చాత్తాపం చేసుకోండి, ప్రభువు రాబోతున్నారు, ఆయనకు మార్గం సిద్ధం చెయ్యండి. అరణ్యం నిశ్శబ్దంగా ఉన్నా ఆయన మాటలు మెరుపులా ప్రజల హృదయాల్లో ప్రతిధ్వనించాయి. ఆయన రూపం సాధారణం. ఒంటె జుట్టుతో చేసిన బట్టలు, అడవి తేనె మరియు మిడతలే ఆహారం. కాని ఆయన చెప్పే మాటలకు ఆకాశం కూడా సాక్ష్యం. యోహాను ప్రజలకు బాప్తిస్మమిస్తూ ఇలా చెప్పేవాడు: నేను నీటితో బాప్తిస్మమిస్తాను, కాని నాతో పోల్చితే ఎంతో గొప్పవారు రాబోతున్నారు. ఆయన పరిశుద్ధాత్మతో మీకు బాప్తిస్మమిస్తారు. ప్రజలు ఆశ్చర్యంతో అడిగేవారు, మీరు మెస్సియా అవుతారా? యోహాను వినయంతో సమాధానమిచ్చేవాడు, లేదు, నేను కాదు. నేను ఆయన చెప్పుల నూలు తీసే అర్హత కూడా లేనివాడిని. యోహాను పని స్పష్టంగా ఉండేది: ప్రజల హృదయాలను యేసు రాకకు సిద్ధం చెయ్యడం. యేసు మిషన్ ప్రారంభమయ్యే ముందు దేవుడు ఎంపిక చేసిన ఈ ప్రవక్త ప్రమాణపూర్వకంగా మార్గాన్ని సరిచేశాడు. అలా అరణ్యంలో వినిపించిన ఈ స్వరం ప్రపంచానికి గొప్ప రక్షణ కథ మొదలవుతోందని ప్రకటించింది. అలా డే ట్వెల్వ్ మనకు నేర్పుతోంది, దేవుడు యోగ్యమైన వారికి గొప్ప పనులు అప్పగిస్తాడు. హృదయం సిద్ధం చేసుకుంటే దేవుడు మన ద్వారా అద్భుతాలు చేస్తాడు. ప్రతిరోజూ ఒక క్రొత్త క్రిస్మస్ కథ కోసం subscribe, like, share V D Life Studio. ధన్యవాదములు.